భారత్ మాతా కీ జై. పిల్లలు, నేను మీ అల్లూరి సీతారామరాజుని. నన్ను అందరూ అగ్గిపిడక అల్లూరి, మన్యం వీరుడు అని అంటారు. ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో కొన్ని సంఘటనలు మీకు చెప్పడానికి ఈ స్వతంత్ర దినోత్సవం నాడు నేను మీ ముందుకు వచ్చాను. ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వం అమాయకులైన గిరిజన ప్రజలతో వెట్టి చాకిరీ చేస్తూ గిరిజన ప్రజల ధన మాన ప్రాణాలు దోచుకుంటూ వారి అటవీ సంపదను దోచుకొని వారినే బానిసలుగా చూడడం చూసి నేను నా పదిహేడేటనే బ్రిటిష్ ప్రభుత్వ కబంధాస్తాల నుండి మన తల్లి భరతమాతకు విముక్తి కలిగించాలని నిర్ణయించుకున్నాను. నానాటికి పెరిగిపోతున్న బ్రిటిష్ ప్రభుత్వ అరాచకాల నుండి గిరిజన ప్రజలు రక్షించాలని నిర్ణయించుకొని వారిలో చైతన్యాన్ని తీసుకొచ్చి వీరులుగా తీర్చిదిద్దాను. మా బృందం పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండున అత్యంత పటిష్టంగా ఉన్న చింతపల్లి పోలీస్ స్టేషన్ పై దాడి చేసి మేము స్వాధీనపరుచుకున్న తుపాకులు, ఇతర ఆయుధ సామాగ్రి ఎక్కించి రాసి సంతకం చేసి వచ్చాను. ఇరవై మూడున కృష్ణదేవరాయపేట, ఇరవై నాలుగున రాజబొమ్మ స్టేషన్ పై దాడి చేసి పోలీసులు అంటే మన లంజ మనుషులే, వారికి ఎదురు తిరగలవచ్చని గిరిజన ప్రజలకు అర్థమయ్యేలా చేశాను. ఆ రోజుల్లో మళ్ళీ ఐక్యత లేకపోవడం వల్లనే అతి తక్కువ మందితో సువిశాలమైన మన భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించగలిగారు. బ్రిటిష్ ప్రభుత్వాన్ని పట్టుకోవడం కోసం గిరిజన ప్రజలను ఎంతో మందిని హింసించి చంపుతుంటే చూడలేక పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున నా అంతటి నేనే బ్రిటిష్ ప్రభుత్వానికి లొంగిపోయాను. ఆ రోజు బ్రిటిష్ వారు నన్ను కాల్చుతున్నప్పుడు నా ప్రాణం పోతుందనే బాధ నాకు కలగలేదు. ఎందుకంటే దేశం మొత్తం మీద లక్షల సంఖ్యలో దేశభక్తులు ఉన్నారు. వాళ్ళలో నుంచి ఎంతో మంది అల్లూరి సీతారామరాజు లాంటి వారు పుడతారని నమ్మి నేను గర్వంగా ప్రాణాలు విడిచాను. ఇప్పటికి నేను మరణించి వంద సంవత్సరాలు పూర్తయిన అల్లూరి సీతారామరాజు అనే పేరు ఈనాటికి గ్రామ గ్రామాల్లో మారుమోగుతుంది. స్వతంత్ర ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన మహావీరులు లక్షల్లో ఉంటే గుర్తింపు పొందిన వారు పది సంఖ్యలో ఉన్నారు. అయినప్పటికీ వారికి ఏ బాధ ఉండదు. ఎందుకంటే వారు గుర్తింపు కోసం కాదు, దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులు. అలా మనకు తెలియని, మనం గుర్తించని స్వతంత్ర సమరయోధుల ఆనందం కోసం ఈ స్వతంత్ర దినోత్సవం నాడు మనమందరం ఏకకంఠంతో చెప్దాం, భారత్ మాతాకి జై. గట్టిగా చెప్పండి, భారత్ మాతాకి జై.
ఇంకా గట్టిగా చెప్పండి, భారత్ మాతాకి జై.
భారత్ మాతా की జై.
అందరూ చెప్పండి, భారత్ మాతాకి జై.
భారత్ మాతా की జై.
మరొకసారి చెప్పండి, భారత్ మాతాకి జై.
భారత్ మాతా की జై.
జై హింద్.
జై హింద్.
Very good. నిజంగానే అగ్గి పిడుగు అల్లూరి, నిజంగానే అగ్గి పిడుగు అల్లూరి. ఈ ఈ పిడుగు చిచ్చరి పిడుగై దిగంతాలు, ఈ దిగంతాలు ప్రకాశించినంత కాలం ఈ అగ్గి పిడుగు చిరంజీవి వర్ధిల్లుతాడు. ఇతను కూడా ఎంతో ఉన్నత స్థితికి ఎదగాలని ఆశీర్వదిస్తున్నాను. కూర్చున్నాను.